గౌరవనీయులైన మా సోదరులు సలీం భాయ్ గారు, మాజీ ఎమ్మెల్సీ గారు, అదేవిధంగా గౌరవనీయులైన కార్పొరేటర్లు, గౌరవ మాజీ కార్పొరేటర్లు, వేదిక పైన ఉన్న సీనియర్ నాయకులందరికీ, మరి ఈరోజు ముషీరాబాద్ నియోజకవర్గంలో ఇంత పెద్ద ఎత్తున విచ్చేసిన మా ఆడబిడ్డలకు, అన్నదమ్ములకు పేరు పేరున మేము ఆలస్యంగా వచ్చినా చాలా ఓపికగా ఉన్నందుకు మీ అందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారం. సరిగ్గా 4.5 నెలల తర్వాత జయసింహ గురించా? ఆయన మా తమ్ముడే కదా అని పేరు చెప్పిన, ఆయన పేరు సీటు పేరు అందుకే పాపం. టైం ఎక్కువ లేదు. అరే జర బంకర్ పడవాయి, బంకర్. మీ అందరికీ సరిగ్గా 4.5 నెలల కిందట ఇక్కడికే వచ్చినాం, ఇక్కడనే మీటింగ్ పెట్టుకున్నాం, ఇక్కడనే ఆ రోజు మాట్లాడుకున్నాం. గోపాలన్న గెలిపియండి, గెలిపిస్తే అసెంబ్లీకి గోపాలన్న వస్తే పెద్దలు కేసీఆర్ గారు తిరిగి మూడవసారి సీఎం అవుతారు అనే మాట నేను ఆ రోజు చెప్పడం జరిగింది. మీరందరూ దయతో ప్రేమతో హైదరాబాద్ లో బీజేపీ వాళ్ళు ఎన్ని కథలు చెప్పినా, కాంగ్రెస్ వాళ్ళు ఎన్ని కాకమ్మ కబుర్లు చెప్పినా మీరు నమ్మలేదు. నమ్మకుండా మొత్తం హైదరాబాద్ లో 24 సీట్లుంటే అందులో 16 సీట్లు ఇవాళ కేసీఆర్ గారికి మాకు మీరు అప్పచెప్పినందుకు మీ అందరు కూడా ముందుగా ధన్యవాదాలు. ఒక్క సీటు కూడా, ఒక్కటంటే ఒక్క సీటు కూడా హైదరాబాద్ లో కాంగ్రెస్ కు మీరు ఇవ్వలేదు. ఒకే ఒక్క సీటు ముష్టేసినట్టు బీజేపీకి ఒక్క సీటు ఇచ్చింది, అంతేగాని ఒక్క సీటు కూడా ఇవ్వలేదు. అంత గొప్పగా హైదరాబాద్ లో మీరు నిర్ణయం. అరిచేతిలో వైకుంఠం చూపెట్టి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఆనాడు మరి కొన్ని జిల్లాలలో ప్రజల్ని ఆగం చేసి మోసం చేసి మొత్తానికైతే 1.8% ఓట్లతో మరి గెలిచి అధికారంలోకి వచ్చినారు. 4.5 నెలలైంది కరెక్ట్ గా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి. ఇప్పుడు నేను ఇక్కడికి వస్తా ఉంటే ఉప్పల్ నుంచి వచ్చేటప్పుడు మెట్రో పిల్లర్ల మీద చూసిన, సిగ్గు లేకుండా రేవంత్ రెడ్డి రాసుకున్నాడు, 6 గ్యారంటీలలో 5 గ్యారంటీలు అమలు చేసేసినా అయిపోయింది అని రేవంత్ రెడ్డి గారు చెప్తా ఉన్నారు. అదేవిధంగా ఇలా రాహుల్ గాంధీ వచ్చిండు, పాపం ఆయనకేమో తెలియదు, ఆయనకి ఏం తెలియదు, కనీసం తెలియదు అన్న విషయం కూడా తెలియదు రాహుల్ గాంధీ. ఆ వచ్చిండు, వచ్చి ఏదో ఎవరో పేపర్ మీద రాసిస్తే చదివేసిండు. ఏమని? తెలంగాణలో ప్రతి ఆడబిడ్డకు నెలకు 2500 రూపాయలు కాంగ్రెస్ ప్రభుత్వం ఇస్తున్నది అని ఇవాళ రాహుల్ గాంధీ గారు ఆదిలాబాద్ లో చెప్తా ఉన్నాడు. నేను ఇక్కడికి వచ్చిన మా ఆడబిడ్డలను, అన్నదమ్ములను ఒకటి అడుగుతా ఉన్నాను, ఎన్ని మాటలు చెప్పింది కాంగ్రెస్, ఒక్కటన్నా అమలైందా? దయచేసి ఆలోచన చేయండి. నెలకు 2500 రూపాయలు వస్తున్నాయా? మీకెందుకు వస్తాయి తమ్మి, మహిళలకు వస్తాయి. నెలకు 2500 రూపాయలు మహిళా తల్లులకు వస్తున్నాయా?
వస్తలేవు,
అసలు మహిళలు ఎక్కడ పోయారు? మీరు తొక్కేసిరు తమ్మి, అంత మొత్తం వాళ్ళని నూకేసిరు. అట్లాగే పెద్ద మనుషులకు నెలకు 4000 రూపాయలు ఇస్తామన్నారు, ఇస్తున్నారా?
వస్తలేవా?
4000 రూపాయల పెన్షన్లు వస్తున్నాయా?
రాట్లేవు,
అదే విధంగా తులం బంగారం ఇస్తా అన్నాడు కేసీఆర్ గారు.
లేదు,
కళ్యాణ లక్ష్మి ఇచ్చిండు, నేను తులం బంగారం ఇస్తా దాని మీదకి వెళ్ళి అన్నాడు. మరి 1.5 లక్షల మంది పెళ్లి చేసుకున్నారు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక. ఒక్కలకన్నా తులం బంగారం వచ్చిందా?
రాలేదు,
ఆడపిల్లలకు, చదువుకునే ఆడపిల్లలకు స్కూటీలు ఇస్తా అన్నాడు, ఎవరికన్నా ఇచ్చిండా?
రాలేదు,
మా చదువుకునే తమ్ముళ్లకు నెలకు 4000 రూపాయల నిరుద్యోగ భృతి అన్నాడు, వచ్చిందా?
రాలేదు.
ఒక్కటి కూడా రాలే. కానీ సిగ్గు లేకుండా పచ్చి జూటా మాటలు ఇవాళ మళ్ళొక్కసారి హైదరాబాద్ లో మీ చేతిలో సావు దెబ్బ తినడానికి మన పార్టీలో గెలిచిన ఒక ఎమ్మెల్యే, ఖైరతాబాద్ లో గెలిచిన ఒక ఎమ్మెల్యే తీసుకొచ్చి ఇవాళ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అని చెప్పి పార్లమెంట్కి నిలబెట్టింది. అందుకే నేను అంటున్నా, దయచేసి కాంగ్రెస్ పార్టీకి మొన్న హైదరాబాద్ లో ఎట్లయితే బుద్ధి చెప్పిండ్రో మళ్ళొక్కసారి వాళ్ళకు సిగ్గొచ్చే విధంగా తీర్పు ఇవ్వవలసిన బాధ్యత మన మీద ఉన్నది. ఇవాళ మరొక పార్టీ ఇక్కడ మన పోటీ నాకు తెలిసి అయితే కాంగ్రెస్ తో లేదు, కరెక్టేనా? బషీరాబాద్ లో పోటీ కాంగ్రెస్ తో లేదు కదా, కొద్దిగా బీజేపీతోనే ఉందా? బీజేపీ గురించి కూడా లేరా? మైదాన్ మే కోయి నహీ హై క్యా? అయితే ఆగుతాను. అయితే బీజేపీ గురించి కూడా ఒక రెండు నిమిషాలు మాట్లాడుకోవాలి. 5 ఏళ్ల కిందట, నువ్వు ఆగురా అయ్యా, నువ్వు పక్కకి వెళ్ళి ఈ సప్పుడు ఏంది? 5 ఏళ్ల కిందట ఆనాడు కిషన్ రెడ్డి గారు గెలిచిండు. కిషన్ రెడ్డి గెలిచిండు, 5 ఏళ్ళు అయింది, కేంద్ర మంత్రి అయింది, బ్రహ్మాండమైన మంత్రి పదవి తీసుకున్నాడు, క్యాబినెట్లో మంత్రి ఉన్నాడు. హైదరాబాద్కు వరదలు వచ్చినాయి, రూపాయి తెచ్చిండా కిషన్ రెడ్డి గారు? రూపాయి తెచ్చిండా హైదరాబాద్కు వరదలు వస్తే? హైదరాబాద్లో మెట్రో కట్టుకున్నాం, రూపాయి సాయం చేసిండా? కరోనా టైంలో ఎక్కడున్నాడు కిషన్ రెడ్డి?
ఏం చేసిండు? కురుకురే ప్యాకెట్లు వంచిండా? కరోనా టైంలో పద్మారావు గారేమో కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి పేదవాళ్లకు భోజనం పెడితే కిషన్ రెడ్డి గారు మాత్రం కుర్కురే ప్యాకెట్లు వంచింది, కుర్కురే ప్యాకెట్లు వంచింది. కిషన్ రెడ్డి గారు చేసిన అతిపెద్ద అతి గొప్ప పని ఏంటంటే ఈ 5 ఏళ్లలో కుర్కురే ప్యాకెట్లు వంచుడు తప్ప మషీరాబాద్కు కనబడలే, అంబర్పేటకు పోలేదు, కనీసం సికింద్రాబాద్ సనత్ నగర్లో కాలు కొట్టలేదు. నాంపల్లిలో మాత్రం ఒక సింటెక్స్ ట్యాంక్ ఓపెన్ చేసిండు పోయి, ఒక సింటెక్స్ ట్యాంక్ పోయి రిబ్బన్ కట్ చేసిండు, నేను చూసిన. సీతాఫల్ మండిలో కూడా ఆ రైల్వే స్టేషన్లో 2 లిఫ్టులు పెడితే ఆ లిఫ్టులకు మాత్రం రిబ్బన్ కట్ చేసింది. 5 ఏళ్ళు కేంద్ర మంత్రి ఎంత పనిచేయాలి నిజానికి? తప్పకుండా గొప్పగా పనిచేసే అవకాశం ఉండే, చేయలే. ఇంకొక మాట నేను అడుగుతా ఉన్నా, ఇవాళ కేసీఆర్ గారి ప్రభుత్వం పోయిందనే బాధ హైదరాబాద్లో ప్రతి ఒక్కరిలో ఉంది. నేను ఇక్కడున్న మా అన్నదమ్ములను ఆడబిడ్డలను ఒకటే అడుగుతా ఉన్నా, ఇందులో బలవంతం ఏం లేదు, మీకు ఇష్టమైతేనే చెప్పుర్రి. కేసీఆర్ ఉన్నప్పుడే బాగుండే అనుకున్నటోళ్ళు చేయలేవట్టుంది. బలవంతం ఏం లేదు, మీ ఇష్టం. పక్కానా? పక్కా. అయితే మీకు ఒక బెస్ట్ ఉపాయం చెప్తా, మీకు ఒక బెస్ట్ ఉపాయం చెప్తా. కేసీఆర్ ఉన్నప్పుడే బాగుండే అనేది మీ ఫీలింగు. ఈయన వచ్చినాక చిల్లర మాటలు ఉద్దరే పనులు తప్ప ఏం అయితలేదు ఈయనతో. మీకు కనబడుతుంది, నాకు కూడా కనబడుతుంది. బెస్ట్ ఉపాయం చెప్తా మీకు. కరెంటు పోతుంది, నీళ్ళు వస్తలేవు, నాకు ఎరికెత్తాను. కందిలు పట్టుకొని నిలబడ్డారు మా చెల్లెలు, కందిలు పట్టుకొని నిలబడ్డారు, కరెంటు పోతున్నది. మరి ఒక పైన కూడా ఒక కందిలు పట్టుకొని అక్కడ కూడా నిలబడ్డారు మా చెల్లెళ్ళు. ఇగో మళ్ళా కాంగ్రెస్ వచ్చింది, కరెంటు పోయింది, కాంగ్రెస్ వచ్చింది, కందిళ్ళు కూడా వాపస్ వచ్చినాయి, ఇన్వర్టర్లు వాపస్, జనరేటర్లు వాపస్. అందుకే మీ అందరికీ బెస్ట్ ఉపాయం చెప్తా. ఉపాయం ఏంటి అంటే మీ అందరు కలిసి గట్టిగా ఒక 10-12 ఎంపీ సీట్లు మా చేతిలో పెట్టుండ్రి. 6 నెలల తిరిగి కేసీఆర్ గారు రాష్ట్ర రాజకీయాన్ని శాసిస్తాడు. ఒక్కటే, ఇంతకు మించిన ఉపాయం ఏం లేదు. మీరు రోడ్డు ఎక్కేది లేదు, ఎవరిని తిట్టేది లేదు, నోరు ఖరాబ్ చేసుకునేది లేదు, అనవసరంగా వాళ్ళు తిట్టినట్టు గలీజ్గా మనం తిట్టే అక్కర కూడా లేదు. సోషల్ మీడియాలో అనవసరంగా ఆగమాగం అయ్యేది లేదు. ఒకటే ఒక్క పని, ఈ కరెంటు సమస్య పోవాలన్నా, ఈ మంచిళ్ళ లొల్లి పోవాలన్నా మనకు వచ్చే పెట్టుబడులు ఇవాళ వెనకపోతున్నాయి. ఇదివరకు వచ్చిన పెట్టుబడులు, మనం తెచ్చిన పెట్టుబడులు ఇలా హైదరాబాద్ నుంచి పెట్టిపోతా ఉన్నాయి. మొన్న ఒక కంపెనీ గుజరాత్కు పోయింది, కేన్స్ టెక్నాలజీస్ అనే కంపెనీ, 3700 కోట్ల పెట్టుబడి. ఇంకో కంపెనీ కార్నింగ్ అనే కంపెనీ చెన్నైకి వెళ్ళిపోయింది. వీళ్ళకు కొత్త పెట్టుబడులు తెచ్చే ముఖం ఎట్లాగూ లేదు, ఉన్న పెట్టుబడులు కూడా ఆపుకునే తెలివి లేదు. మనం మంచిగా చేసిన కరెంటు నిలుపుకుంటలేరు, మంచిగా చేసిన మంచినీళ్ళను కాపాడతలేరు. అట్లాంటి దుర్మార్గుల చేతిలో ఇవాళ ఈ రాష్ట్రం పోయింది. దయచేసి నేను మీకు చేసే విజ్ఞప్తుల్లో ఒకటే, పద్మారావు గారు లాంటి నాయకుడు, ఒక సెక్యులర్ నాయకుడు, హిందూ ముస్లిం అనే తేడా లేదు, ఎన్నడూ కూడా ఒక పొల్లు మాట కూడా ఎవరిని అననోడు. అన్నా అని పిలిస్తే అర్ధరాత్రి కూడా మీకోసం రెండింటికి మూడింటికి కూడా కలుస్తాడు, ఎక్కువ దూరం కూడా కాదు.
ఇక్కడనే పక్కనే టకారా బస్తీ, ఇక్కడనే పక్కనే ఉంటుంది టకారా బస్తీ. అక్కడనే పుట్టిండు, అక్కడనే పెరిగిండు. ఇవాళ కార్పొరేటర్ స్థాయి నుంచి, గల్లీ నుంచి రేపు మీరు ఆశీర్వదిస్తే ఢిల్లీకి పోతాడు మన పజ్జన్న. గల్లీలో ప్రయాణం ప్రారంభమైంది, రేపు ఢిల్లీ దాకా పోతాడు. నేను ఒక్క మాట మాత్రం మీకు రిక్వెస్ట్ చేస్తున్నా, ఇలా బీజేపీ వాళ్ళని అడిగినాం అనుకో, ఎందుకు వేయాలి నీకు ఓటు అని, వాళ్ళు చెప్పేది ఒకటే ఒక్క ముచ్చట, మేము గుడి కట్టినాం కాబట్టి మాకు ఓటేయండి, గుడి కట్టినాం ఓటేయండి. గుడి కడితే ఓటేయాలంటే మరి కేసీఆర్ కట్టలేదా గుడి? 4 ఏళ్ల కిందటనే బ్రహ్మాండమైన యాదాద్రి టెంపుల్ కేసీఆర్ కట్టలేదా? లక్ష్మీ నరసింహ స్వామికి అద్భుతమైన గుడి కట్టిండు కేసీఆర్. ప్రాచీన శిల్పకళా సంపదతో, నవీన కళాకారులతో అద్భుతమైన గుడి, 1000 ఏళ్ళు నిలిచిపోయే గుడి కేసీఆర్ గారు కూడా కట్టిండు. కేవలం గుడి మాత్రమే కాదు, కేసీఆర్ గారు ఆధునిక దేవాలయాలు కూడా కట్టిండు. ఆధునిక దేవాలయాలు అంటే ఏంది? శాశ్వతంగా నిలిచిపోయే ప్రాజెక్టు, కాళేశ్వరం లాంటి ప్రాజెక్టు, పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకం లాంటి ప్రాజెక్టులు, ప్రజలకు పనికొచ్చే ప్రాజెక్టులు, మన బీళ్లకు నీళ్లు తెచ్చే ప్రాజెక్టులు, ఎండిన గొంతులను తడిపే ప్రాజెక్టులు, హైదరాబాద్కు శాశ్వతంగా మంచినీరు తెచ్చే ప్రాజెక్టులు, బ్రహ్మాండంగా మన పరిశ్రమలకు నీళ్ళు ఇచ్చే ప్రాజెక్టులు కట్టిండు. కట్టడమే కాకుండా వాటికి దేవుళ్ళ పేర్లు పెట్టిండు, మనుషుల పేర్లు పెట్టలే. కొండ పోచమ్మ సాగర్, మల్లన్న సాగర్, రాజరాజేశ్వర సాగర్, రంగనాయక సాగర్ బ్యారేజీలు కడితే వాటికి కూడా దేవుళ్ళ పేర్లు పెట్టిండు. Lakshmi barrage, Parvati barrage, Saraswati barrage. దేవుళ్ళను తలుచుకోవడమే గొప్ప పని అయితే, దేవుళ్లకు సేవ చేయడమే గొప్ప పని అయితే, కేసీఆర్ కంటే ఎక్కువ సేవ చేసిందా నరేంద్ర మోడీ? నేను అడుగుతా ఉన్నా. ఇంకొక మాట కూడా నేను అడుగుతా ఉన్నా. 10 ఏళ్ళు ప్రధానమంత్రిగా మోడీ గారు ఉన్నారు. 10 ఏళ్ళు పనిచేసినాక మళ్ళీ ఓట్ల కోసం వస్తే ఏమడగాలి? ఇగో నేను మహిళల కోసం ఈ పని చేసిన, మా యువకుల కోసం ఈ పని చేసిన, ఇగో మీ దళితుల కోసం ఈ పని చేసిన అని చెప్పి అడగాలి. ఇగో మీ హైదరాబాద్ లో ఫలానా ప్రాజెక్టు కట్టినా, ఫలానా కాలేజ్ తెచ్చినా, ప్రత్యేకించి ఈ పని చేసినా అని చెప్పాలి. ఇవాళ ఒక్క పని చూపెడతారా బీజేపీ వాళ్ళు 10 ఏళ్లలో? ఒక్కటంటే ఒక్కట్లేదు. అందుకే నేను మీకు దయచేసి అడిగేది, గుర్తు తెచ్చుకోండి, ఆగం కాకండి. ఇవన్ అనగానే అబ్కి బార్ 400 పార్ అంటాడు. అబ్కి బార్ 400 పార్ ఏందో ఎరికేనా? ఏందంటే చెప్తా మీకు. మోడీ వచ్చినాడు, మోడీ భారతదేశంలో ప్రధానమంత్రి అయినాడు, పెట్రోల్ ధర 70, ఇవాళ 110. ఈసారి కింద మీరు బీజేపీ కొట్టేస్తే అబ్కి బార్ 400 పార్, 400 దాటిస్తాడు పక్క పక్క 400 దాటిస్తాడు. నేను ఉత్తరాన్ని చెప్తాను ఈ మాట, మీకు ఒక చిన్న మాట చెప్తా, దయచేసి మనసుకి ఎక్కించుకోండి. మా ఆడబిడ్డలు ముఖ్యంగా జాగ్రత్త వినాలి. ఇవాళ భారతదేశంలో అన్ని పిరమైనవి, పప్పు పిరమైంది, ఉప్పు పిరమైంది, నూనె పిరమైంది, చింతపండు పిరమైంది, సామాన్యుడు తినే ప్రతిదీ పిరమై కూర్చున్నది. ఎట్లా పిరమైనవి, ఎట్లా ఇవాళ ధరలు పెరిగినాయి? ఒకటే ఒక కారణం, మన దేశంలో పెట్రోల్ డీజిల్ ఎన్నకెళ్ళైతే తయారు చేస్తారో క్రూడ్ ఆయిల్, ఆ క్రూడ్ ఆయిల్ అంటే ముడి చమురు, అది మన దగ్గర దొరకదు, బయటికి వెళ్ళి తెచ్చుకోవాలి. గల్ఫ్ దేశాలలో దొరుకుతుంది, ఆడికెళ్ళి మనం తెచ్చుకుంటాం.
మోడీ గారు వచ్చినాడు 2014లో క్రూడ్ ఆయిల్ ధర బ్యారెల్ లెక్కన అమ్ముతారు. బ్యారెల్ క్రూడ్ ఆయిల్ ధర $100. ఇవాళ 10 ఏళ్ల తర్వాత బ్యారెల్ క్రూడ్ ఆయిల్ ధర $84, అంటే $16 తగ్గింది. మరి క్రూడ్ ఆయిల్ ధర తగ్గితే పెట్రోల్ ధర డీజిల్ ధర తగ్గన్నా పెరగన్నా? తగ్గాలి కదా. మరి తగ్గిందా? 60 రూపాయల డీజిల్ ఏమో 105 అయింది, 74 రూపాయల పెట్రోల్ ఏమో 110 అయింది. ఏమయ్యా మోడీ గారు ఎందుకయింది ఇట్లా అంటే ఆయన ఏం చెప్తాడు? దేశ జాతీయ రహదారుల నిర్మాణం కోసం అంటాడు. నాకు ఒక్క జాతీయ రహదారి చూపెడతారా? టోల్ కట్టే అవసరం లేకుండా పోయే రహదారి ఒకటనుందా దేశంలో? నువ్వు విజయవాడ ఓ, బెంగళూరు ఓ, ఆదిలాబాద్ ఓ, ఎటన్నా ఓ దేశంలో ఒక్క రోడ్డు చూపెట్టు టోల్ కట్టే అవసరం లేకుండా. మరి ఎక్కడికి పోయినా ఈ పైసలన్నీ? ఈ 10 ఏళ్ల నరేంద్ర మోడీ 30 లక్షల కోట్లు వసూలు చేసిండు పెట్రోల్ మీద, డీజిల్ మీద. రేపు పొద్దున మీరు మీ బైక్ల పెట్రోల్ కొట్టించుకుంటప్పుడు యాది పెట్టుకోండి, ఒక్కొక్క పైసా ఒక్కొక్క పైసా 10 ఏళ్లలో మీ ముక్కు వెండి వసూలు చేసినోడే నరేంద్ర మోడీ. 30 లక్షల కోట్లు ఏం చేసిండు తెలుసా? 30 లక్షల కోట్లను అందులో 15 లక్షల కోట్లు తీసుకుపోయి అదానీలకు అంబానీలకు రుణమాఫీ చేసినోడు నరేంద్ర మోడీ. ఇవాళ నేను చెప్తే మీకు కొంతమందికి అనిపిస్తుండొచ్చు, ఏ అట్లా చేస్తాడా అని. నేను చెప్పింది తప్పని కిషన్ రెడ్డి రుజువు చేస్తే రేపు ఇదే టైంకి ఇక్కడికే వస్తా, నా రాజీనామా ఆయన ముఖాన వారేసిపోతా. నేను చెప్పింది తప్పు కాదు. కాకులను కొట్టి గద్దలకు పెట్టిండు నరేంద్ర మోడీ, పేదలను కొట్టిండు పెద్దవాళ్ళకు పెట్టిండు. డీజిల్ ధరలు పెరిగితే బస్ కిరాయిలు పెరుగుతాయా పెరిగాయా? డీజిల్ ధరలు పెరిగితే బస్ కిరాయిలు పెరుగుతాయా పెరిగాయా? డీజిల్ ధర పెరిగితే సరుకు రవాణా ఛార్జీలు పెరుగుతాయా పెరిగాయా? మరి డీజిల్ ధరలు పెరిగితే పప్పు ధర, ఉప్పు ధర, నూనె ధర, చింతపండు ధర పెరుగుతుందా పెరగదా? అవి పెరిగినాయి. ఈరోజు మా ఆడబిడ్డలందరూ తిట్టేది అందుకే. 400 సిలిండర్ 1200 చేసినాడు మోడీ. అబ్ కీ బార్ 400 పార్ అంటే అది సీట్ల సంఖ్య కాదు. అబ్ కీ బార్ 400 పార్ అంటే పెట్రోల్ 400 బరాబర్ దాటిస్తా అని చెప్తున్నాడు మోడీ. అందుకే చెప్తున్నా మీకు, దయచేసి ఆగమై ఓటేయకండి. ఏమనంటే మతం మతం తప్ప ఇంకోటి తెలియదు. ఏమనంటే ముస్లింలను తిట్టుడు, ముస్లింలట ఎక్కువ పిల్లలు కంటారట, ఎక్కువ పిల్లలు కంటే జాతి సంపద వాళ్ళకే పోతుందని చిల్లర మాటలు. 10 ఏళ్ళు ప్రధానమంత్రిగా పనిచేసినోడు మాట్లాడాల్సిన మాటనేనా? 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తా అన్నాడు సంవత్సరానికి, 10 ఏళ్ళలో 20 కోట్ల ఉద్యోగాలు ఇవ్వాలి. నల్లధనం వాపస్ తెస్తా, ప్రతి కుటుంబానికి 15 లక్షలు ఇస్తా అన్నాడు, అది ఎప్పుడో మర్చిపోయింది. బుల్లెట్ రైళ్లు ఉరుకుతాయి దేశంలో అన్నాడు, అవి మర్చిపీకిండు. ఏం పీకినావు మరి 10 ఏళ్ళు? ఏమి పీకింది లేదు కాబట్టే ముస్లింలను తిట్టాలి, ఇంకోళ్ళని తిట్టాలి, ఇంకోళ్ళని తిట్టాలి, రెచ్చగొట్టాలి, ఓట్లు వేయించుకోవాలి, అవతల పడాలి. ఒకసారి పుల్వామా పేరు మీద ఓట్లు, ఈసారి శ్రీరాముడి పేరు మీద ఓట్లు. శ్రీరాముడు దేవుడు, దేవుడు అందరి వాడు, కానీ శ్రీరాముడు మర్యాద పురుషుడు. ఏం చెప్పిండు శ్రీరాముడు? రాజధర్మం పాటించు అన్నాడు. రాజధర్మం అంటే ఏంది? గుజరాత్ ఒక తిరిగి చూడొద్దు, తెలంగాణను ఇంకో తిరిగి చూడొద్దు. ప్రధానమంత్రి అనేటోడు గుజరాత్ సాయం చేస్తే తెలంగాణ గురి చేయాలి. గుజరాత్ లో వరదలు వస్తే 1000 కోట్లు ఇస్తావు, తెలంగాణలో వరదలు వస్తే, హైదరాబాద్ లో మూసి వరదలు వస్తే రూపాయి ఇయ్యవు. ఇదే నా శ్రీరాముడు చెప్పిన ధర్మం. హైదరాబాద్ కు తెలంగాణకు ఒక్క కాలేజీ ఇయ్యవు, ఒక్క స్కూల్ ఇయ్యవు. మెట్రో కట్టుకుంటామంటే చిన్న చిన్న పట్టణాలకు సాయం చేస్తావు కానీ హైదరాబాద్ చేయవు. ఎందుకు వేయాలి మరి నీ కోటు? ఇక్కడ ఐటీఐఆర్ ఉంటే రద్దు చేసింది మోడీ. ఇవాళ వచ్చి తీయటి పుల్లటి మాటలు మాట్లాడితే కాదు, ఒక్క ఫ్లైఓవర్ కట్ట చేత కాదు. మనం హైదరాబాద్ లో 10 ఏళ్లలో 36 ఫ్లైఓవర్లు కట్టినాం. ఇక్కడనే నాయిని నరసింహారెడ్డి గారి పేరు మీద బ్రహ్మాండంగా ఆర్టీసీ క్రాస్ రోడ్ మీద అద్భుతమైన ఫ్లైఓవర్ కట్టినాం. 36 కట్టినాం, ఒకటి కాదు, 10 ఏళ్లలో 36 కట్టినాం. రెండే రోడ్డు వల్ల అప్పచెప్పినాం బీజేపీలో. ఒకటి ఉప్పల్ నుంచి వరంగల్ పోయే రోడ్ల ఒకటి అప్పచెప్పినాం, రెండోది అంబర్పేటలో అప్పచెప్పినాం. రెండు కూడా కట్ట శాత కాలేదు వాళ్ళకి 10 ఏళ్లలో. ఏ ముఖం పెట్టుకుని ఓటు అడుగుతాడు కిషన్ రెడ్డి? నాకు తెలియక అడుగుతా. 2 ఫ్లైఓవర్లు కట్టరాదు, పైసా వేయరాదు, పైసా సహాయం చేయవు వరదలు వస్తే, ఒక్క కాలేజ్ దేవు, ఒక్క రూపాయి కనీసం ఇక్కడ ఒక్క మనిషికి సహాయం చేసిన కాదు. ఏమన్నంటే ఒకటే ఒకటి, మతం పేరు మీద ఓట్లు అడగాలి, హిందూ ముస్లిం ఫీలింగ్ తేవాలి, 4 ఓట్లు వేసుకోవాలి, అవతల పడాలి. దండం పెట్టి చెప్తా ఉన్నా, మీ అందరినీ కోరేది ఒకటి, సికింద్రాబాద్ లో ఇవాళ పద్మారావు గారి కంటే మంచి క్యాండిడేట్ ఎవరు లేరు. సికింద్రాబాద్ పార్లమెంట్ లో పద్మారావు గౌడ్ గారి కంటే మంచి క్యాండిడేట్ ఎవరు లేరు. ప్రజల మనిషి, మీరు అర్ధరాత్రి 2ంటికి 3ంటికి పోయినా మీకు అందుబాటులో ఉండే మనిషి. రేపటి రోజున మీకు కష్టం వచ్చినా ఏమొచ్చినా కేసీఆర్ గారి దగ్గర పోయి అడిగి చేయించగలిగే మనిషి. మీరు కేసీఆర్ గారు తిరిగి రాష్ట్ర రాజకీయాన్ని శాసించాలి అనుకుంటే 13 తారీఖు నాడు మా చిచ్చ పద్మారావు గౌడ్ గారికి ఓటేయండి. ఒకవేళ మీకు మనసు నిండా ప్రేమ గమ్మత్తేందంటే కొంతమంది మిత్రులు మాట్లాడతారు, అన్న మా కేసీఆర్ అంటే ఇష్టమేనే, కానీ పార్లమెంట్ కాడికి వచ్చే వరకు మీరు ఏం చేస్తారన్నా, మీకేముంటుందన్నా అని మాట్లాడతారు కొంతమంది. వాళ్ళకి నేను చెప్తున్నా ఒకటే మాట, 2001లో కేసీఆర్ పార్టీ పెట్టినప్పుడు ఆ రోజు కొంతమంది ఇదే మాట అన్నారు, దబ్బన కేసీఆర్ 17 పార్లమెంట్ సీట్లు గెలిచినా ఏం చేస్తారా మీరు, తెలంగాణ రావాలంటే 272 మందిని ఒప్పియాలి కదా అన్నారు. ఆ రోజు మీరు 5 సీట్లు ఇచ్చారు కేసీఆర్. ఆ 5 సీట్లతోనే పార్లమెంట్ నొప్పించి 35 పార్టీలు నొప్పించి తెలంగాణ తెచ్చినోడు కేసీఆర్. రేపు మీరు 10-12 అప్పచెప్పుండ్రి, 10-12 అప్పచెప్పుండ్రి, ఢిల్లీ మెడలు వంచకపోతే మమ్మల్ని పట్టుకోండి. అందుకే నేను అంటా ఉన్నా, మనోడు ఉండాలి. రేపు హైదరాబాద్ మీద ఒక కుట్ర కూడా జరగబోతుంది, ఇదొక్కటి జాగ్రత్తగా వినండి. జూన్ 2 తర్వాత హైదరాబాద్ కేంద్ర పాలిత ప్రాంతం చేయాలి అనే ఆలోచన కూడా బీజేపీకి ఉన్నది. దయచేసి గుర్తుపెట్టుకోండి. మేము ఇదివరకు చెప్తే కొంతమంది నమ్మలే, కాంగ్రెస్ వస్తే కరెంట్ ఉండదని చెప్పినాం, నమ్మలే, మోసపోయింది, అలా మోసపడతాను. ఇప్పుడు కూడా చెప్తున్నాం, బీజేపీ మళ్ళా వస్తే ఖచ్చితంగా కేంద్రంలో యూటీ చేస్తుంది, మన హైదరాబాద్ యూనియన్ టెరిటరీ చేస్తారు, మొత్తానికే టోపీ పెడతారు. దయచేసి యాద పెట్టుకోండి. ఆఖరిమే मैं इतना ही कहना चाहता हूं हमारे भाइयों से, बहनों से, जितने भी हमारे भाई बहन हैं मुशीराबाद में, आप तमाम भाइयों से एक ही गुजारिश है। आज नरेंद्र मोदी और भारतीय जनता पार्टी सरकार हमारी बहन, मेरी बहन कविता को ले जाके गिरफ्तार कर दिए, 50 दिन से जेल में डाल दिए। अगर कोई बेवकूफ ये बोलता है बीआरएस और बीजेपी एक है, तो आप उनको समझाइए। इससे बड़ा क्या सबूत चाहिए आपको कि अगर हम खुद की, हमारे फैमिली मेंबर मेरी बहन और केसीआर साहब की लड़की को अगर मोदी ले जाके जेल में रखता है तो क्या वास्ता है हमारा उसके साथ? समझने की कोशिश करिए। कोई बेवकूफ ये बोलता है कि बीआरएस और बीजेपी एक है, उनको याद दिलाइए 2014 में बीजेपी को तेलंगाना में रोकने वाला है केसीआर, 2018 में बीजेपी को तेलंगाना में हराने वाला केसीआर ही था, टीआरएस ही था। और 2023 में जो भी बड़े बड़े लीडर आए बीजेपी के, हर किसी को हराया टीआरएस ने। बंडी संजय को किसने हराया? बीआरएस ने। धर्मपुरी अरविंद को किसने हराया? सोयम बाबूराव को किसने हराया? ईटेला राजेंद्र को किसने हराया? रघुनंदन राव को किसने हराया? जितने भी बड़े बड़े लीडर हैं बीजेपी के, सबको हराया टीआरएस ने। मुशीराबाद में लक्ष्मण को किसने हराया? अंबरपेट में किशन रेड्डी को किसने हराया? అందుకే నేను అంటున్నా, వాళ్ళతో మనకి ఏం పొత్తు లేదు, మన్ను లేదు, ఎలాంటి సంజావత లేదు. అనవసరంగా ఆగమై కాంగ్రెస్ ఓట్లేస్తే, अगर गलती से भी आप कांग्रेस को वोट देंगे तो फायदा बीजेपी का हो जाएगा। सिंपल बात है, इसमें कंफ्यूज होने की कोई जरूरत नहीं है। आज कांग्रेस यहाँ पे एक डम्मी कैंडिडेट को लाके खड़ा कर दी, वो आदमी कल तक हमारे साथ था, आज कांग्रेस में अगर आप वोट देंगे वो जाके फिर बीजेपी में जाएगा। वो ऐसे ही आदमी है, मौका परस्त आदमी है, वो कहां पावर है वहां जाता हूं। इस वास्ते मैं आपसे गुजारिश कर रहा हूं, एक सेक्युलर पार्टी, एक सेक्युलर जमात, एक सेक्युलर लीडर केसीआर साहब और उनके नुमाइंदे हमारे पद्माराव साहब, जिताइए, 10-12 सीट दीजिए। फिर एक बार केसीआर साहब 6 महीने के अंदर पूरे हिंदुस्तान, पूरे तेलंगाना में आपकी खिदमत करने की एक मौका हम आपसे मांगते हुए మీ అందరినీ కూడా నేను అడిగేది మళ్ళొక్కసారి ఆఖరికి ఒకటే, మనుషుల ప్రేమ ఉంటే ఈ కరెంటు కష్టాలు పోవాలి, మనుషుల కష్టాలు పోవాలి అనుకుంటే దయచేసి బయటకు వచ్చి ఓటు వేయాలి. మనుషుల ప్రేమ పెట్టుకొని ఎండ బాగా కొడుతుంది నేను బయటికి పోను, గట్టెట్లా నాకు వరుసగా 3 రోజులు సెలవులు వచ్చినాయి, 4 రోజులు వీకెండ్ ఎంజాయ్ చేస్తాను, నేను గటు పోతా గిటు పోతా అంటే మళ్ళీ అవలగాలు గెలుస్తారు, మీ ఇష్టం. మళ్ళా పెట్రోల్ 400 రూపాయలు చేసే వాళ్ళు గెలుస్తారు. దయచేసి అందుకే చెప్తున్నా, 13 తారీఖున బయటికి రండి, మీ దోస్తులకు ఫోన్ చేయండి, మీ ఇంటోళ్ళని బయటికి తీసుకురండి, ఎండపూట కాకుండా ముందే బయటికి రండి, వచ్చి పద్మారావు గారి కారు గుర్తు మీద ఓటేసి బ్రహ్మాండమైన మెజారిటీతో గెలిపించాలని కోరుతూ మీ అందరికీ, ముఠా గోపాల్ గారికి, అదేవిధంగా మీకు అందరికీ పేరు పేరు నమస్కారాలు. జై తెలంగాణ. Thank you. ఇంత రాత్రి కూడా ఎంతసేపు ఉన్నారు.